హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఉల్లిపాయ కచోరీ చేయబోతున్నాండి. చూడండి ఎలా ఉంటుందో, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి ఎలా వచ్చిందో, గుల్ల గుల్లగా బాగుంటుందండి. ఉల్లిపాయ లైట్గా మగ్గింది కదా, మనం ఆయిల్లో వేసినప్పుడు బాగా మగ్గిపోయింది. నేనైతే రెండు కప్పులు గోధుమ పిండి, పావు కప్పు బొంబాయి రవ్వ, కొంచెం ఉప్పు, నెయ్యి, నూనె రెండు కలిపి నేను వేడి చేసుకున్నాండి. బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని అలా కలుపుకుంటే పిండి ముద్దలాగా రావాలి. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకోవాలి. చపాతీ పిండిలాగా చేసుకోవాలి. నేనైతే కళాయి పెట్టి జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసుకొని కొంచెం ముక్కలు మగ్గిపోవడానికి సాల్ట్ వేసుకున్నాండి. తర్వాత ముక్కలు మగ్గిపోయిన తర్వాత కొద్దిగా లైట్గా మగ్గితే చాలు. పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కారం అవన్నీ వేసుకొని కొంచెం వెనిగర్ వేసుకున్నాండి. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. దీంట్లో శనగపిండి కూడా వేసుకోవాలండి. నేను శనగపిండి చూపెట్టడం మర్చిపోయినా. ఆ చిన్న చిన్న ముద్దల్లాగా కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ సైజు ముద్దలు తీసుకొని దాంట్లో స్టఫింగ్ మొత్తం ఆనియన్ స్టఫింగ్ ఉందండి, అది దాంట్లో పెట్టుకొని మంచిగా ముద్దలాగా ఆ పిండి మొత్తం పైకి అనుకొని మొత్తం కాని రాకుండా చేసుకోవాలండి. అదంతా పైన ఎగస్ట్రా పిండి వస్తే తీసేసుకోవచ్చు, లేదంటే అట్లా ఉంచుకోవచ్చు. మరీ ఎక్కువ ప్రెస్ చేయొద్దండి, తక్కువ కొంచెం. అన్నీ అలాగ చేసి పక్కా పెట్టుకోవాలండి. ఇవి అన్నీ అయిపోయినాయండి చేయటం అయితే. ఇప్పుడు ఆయిల్ గ్యాస్ మీద పెట్టుకొని లైట్ వేడి కాగానే చిన్న చిన్నగా వేసుకోవాలండి. మరి వేడి మీద వేయద్దు, అయినా పగిలిపోవు. అయినా కొంచెం లైట్ వేడి మీద పెట్టుకుంటే చాలా మంచిది, లోపటిది కూడా ఉడికిపోయిద్ది. చూడండి ఎలా వచ్చినాయో, బాగుంటాయండి. ఈ టమాటా సాస్ పెట్టుకుని తింటే చాలా బాగుంటాయి. అన్నీ ఇలా కాల్చుకొని పక్కా పెట్టుకొని సర్వింగ్ బౌల్లో పెట్టుకోనండి. టమాటా సాసు కచోరీ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ట్రై.